Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మాజీ ఆర్ధికశాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కుమారుడు వివాహ వేడుకలకు హాజరైన గుత్తి మాజీ ఎంపీపీ, డోన్ నియోజకవర్గ వైసీపీ అబ్సర్వర్ కోనా మురళీధర్ దంపతులు. హైదరాబాద్ లో జరిగిన మాజీ ఆర్ధికశాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కుమారుడు బుగ్గన అర్జున్ రెడ్డి వివాహ వేడుకలకు గుత్తి మాజీ ఎంపీపీ, డోన్ నియోజకవర్గ వైసీపీ అబ్సర్వర్ కోనా మురళీధర్ దంపతులు హాజరై నూతన వధూవరులను కోనా దంపతులు ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మురళీధర్ రెడ్డి బుగ్గన శాలువాతో సత్కరించారు. కాసేపు మాజీ ఎంపీపీ వివిధ పార్టీల నాయకులతో రాష్ట్ర రాజకీయాలు మాట్లాడారు. వారిలో వైసీపీ సీనియర్ నాయకులు సజ్జల, మాజీ టీటీడీ చైర్మన్ why. వి. సుబ్బారెడ్డి, మాజీ మంత్రులు రఘువీరా రెడ్డి, ఆర్ కె. రోజా, విడదల రజని తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమానికి కోనా మురళితో పాటు ఆయన సతీమణి కోనా శ్రీలతారెడ్డి, వారి కుమారుడు యువ నాయకులు కోనా నిశాంత్ రెడ్డి కూడా హాజరయ్యారు.